మామ వేసేయాల్సింది పోయి మామకు దోశ ఎత్తడంటేనా?
అదిగోండి.
ఏం పని లేదు.
మళ్ళీ టమాటా పచ్చడి పెడుతున్నావా?
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. నిన్న వీడియో చూశారు కదా, అంటే నిన్న ఎంగేజ్మెంట్కి వెళ్ళాము. చాలా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది, చాలా మంచిగా అనిపించింది. అందరము ఇంకా నిన్నంతా చందు వాళ్ళు, మేము, మా ఫ్రెండ్స్ ఇదంతా చాలామంది అక్కడ వచ్చారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా గ్రాండ్గా జరిగింది. ఇంట్లోనే జరిగింది, ఇంటి దగ్గర, కానీ చాలా బాగా జరిగింది. మా మ్యారేజ్ వచ్చేసి 28th, 20వ తారీఖు మ్యారేజ్. ఇంకా స్టార్ట్ అయిపోయింది పెళ్లి పనులు.
హలో, వీడు మాట్లాడితే ఇంద్ర ఇల్లు ఇల్లు అంటాడు వీడు.
ఇంకా అంటే
పెద్దగా నువ్వు పెద్దగా అయితే నీ ముసలాడు అయితే నువ్వు పెద్దగా వద్దా అంటే నేను పెద్దగా అయితే అంటాడు. ఎందుకు రా అంటే జాబ్ చేస్తా అంటాడు. జాబ్ ఎందుకు రా అంటే డబ్బుల కోసం, డబ్బులు ఎందుకు రా అంటే ఇల్లు కట్టుకోవాలి పెద్ద ఇల్లు అంటాడు. ఇందాకేమో కోటి నీకు 10 కోట్లు
చెప్పు
కాదు, నేను 10 నాకు మీలో ఒక కోటేశ్వరికి వెళ్తారా మామ అన్నాడు. వెళ్తాను. ఎందుకు మామ అంటే 10 కోట్లు తీసుకొస్తారా అంటే 1 కోటి రూపాయలు నీకు ఇస్తే ఏం చేస్తా అంటే పెద్ద ఇల్లు కట్టుకుంటారంట. అవును, ఎందుకు దీవెన
నాకు జబ్బు చేస్తుంది.
చెప్పు ఎందుకంటే. ఓకే, నిన్న అందరం కూడా అక్కడి నుంచి ఎంగేజ్మెంట్ నుంచి మా ఇంటికి వచ్చినాము. చందు వాళ్ళు
దీవెన గాడి ఎంగేజ్మెంట్ చేసి వెళ్ళిపోదామని.
ఏయ్
తోడి పెళ్లి కూతురు వాడే, పెళ్లి
ఏయ్
కొడుకు
కూతురు పెళ్లి కొడుకు వాడే, ముక్కు మీద గుత్తా
ఏయ్
నిన్న వీళ్ళు రాక మన అందరం మళ్ళీ మా ఇంట్లో కలిసి ఒక చాలా రోజులైంది.
కలిసి కక్క. అమ్మో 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 బొంగొడతాను బొంగొడతాను.
మేము మీ ఇంటికి వస్తున్నాం కానీ ఎప్పుడో అప్పుడు మీ ఇంటికి వస్తున్నాం కానీ మీరు మా ఇంటికి అసలు వస్తలేదు, చాలా రోజులైంది.
పొద్దున్నే లేచిండండి వీడు. పొద్దున్న లేచి మేము ఎదురు లేచినాం, వచ్చిండు గట్టిగా లేపిండు.
అందరూ లేపారు,
పాప వీడు ఎవ్వరిని లేపలే, నేను లేపిన.
నువ్వు
మరి 8:30 అయింది పండుకోండి ఇంకా.
అబ్బా బా
కాదురా మీ ఇంట్లో ఏంట్రా అట్లుంది చీకటిగా మొత్తం, నేను తెల్లవారుజాము లేచానేమో అనుకున్నా.
మా థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉంటుందంట మా ఇంట్లో, లైట్లన్నీ బంద్ చేసి అట్లా అట్లా ఉండాలి.
అట్లా ఏముండదు, వెళ్తూ రావాలి.
ఓ వస్తా ఒక చూడు, అది వెళ్తుంది కదా,
గడప మీద కాలు పెట్టానంట, తలిగింది. సారీ దీవెన, నన్ను క్షమించు. కింద టవల్ పడేశారు, కాలు తుడుచుకున్నాను.
అది పడేసేది. ఇంకా మా సొంతకి ఇప్పుడే చేసింది.
కటింగ్ చేయించుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి. చూడు జుట్టు ఎటు పెరిగిందో. మాది ప్రోమో రిలీజ్ అవుతుంది, సాంగ్ ప్రోమో చూడండి తప్పకుండా రేపు. ఇవాళ 6
ఇవాళంటే ఈ వీడియో ఈ రోజు పెడుతున్నా, రేపు పెడుతున్నావు, ఆల్రెడీ ఒకటి ఉంది మేము ఎంగేజ్మెంట్
అవునా 8న అంటే వైడిటీవీ ట్రెండింగ్లో ఒకసారి చెక్ చేయండి ప్లీజ్. లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము.
సాంగ్ ప్రోమో మనకి అదేంటిది ఫోక్ సాంగ్ చాలా బాగా వచ్చింది.
సాంగ్ ప్రోమో నాకు జుట్టు బాగా పెడుతుందండి, మీరు నమ్మరు. జుట్టు గోర్లు అసలు విపరీతంగా పెరుగుతాయి నాకు.
నాకు కూడా మస్తు పెరిగింది మన జుట్టు.
నాకు చాలా అందరూ అంటారు అసలు ఎంత జుట్టు మీకు కటింగ్ చేయించుకున్న రోజు ఎప్పుడు గుర్తుపెట్టుకుందామని మర్చిపోదు, కానీ అసలు విపరీతంగా జుట్టు పెరుగుతుంది నాకు. ఇది దీనికి కారణం ఏంటంటే
చికెన్
కాదు, నేను నాన్ వెజ్ తినట్లేదండి.
చూడు ఎందుకు ఉమా అట్లా చేస్తుందండి. శుభ్రంగా కడిగి మళ్ళీ నైట్ ఇట్లా తుడిచి ఇట్లా ఇస్తారు. ఎందుకు అట్లా చేస్తారండి? మరి ఆ మాత్రం దాన్ని కడగడం ఎందుకు?
ఓకే, ఒక వీడియో చూపించాలి మా చందనకి. ఒక ఆమె నైటీతోని మొత్తం చేసి మొత్తం అంతా, అయ్యో ఎవరో ఒక ఇంటికి వస్తారు, స్పూన్ ఎక్కడేమో నైటీ చూపిస్తారు. మరి నువ్వు వంట చేసేటప్పుడు ఎక్కడ చూసుకుంటావు? నైటీగా చూసుకుంటావు.
అవును.
చపాతీ చేసేటప్పుడు అన్ని వాళ్ళ అమ్మాయి వచ్చి తినేసి మొత్తం మూతంతా దానికి కూర్చుకుంటుంది.
అవును మా
అసలు హైలైట్ ఉంటుంది, వాడిని కూర్చోబెట్టాడా, హైలైట్ ఉంటుంది అది. ఇంకా
సోదన్నమాట.
ఓకే, ఇప్పుడైతే ఇంకా యోధా వాళ్ళు ఇప్పుడే చేసారు, సుంతక్క కూడా ఇంకా ఇప్పుడే చేసింది. దీవెన సెకండ్ సాటర్డే కాబట్టి
సుంతాకి స్వాతంత్రం వచ్చిందండి, అందుకే ఇప్పుడు లేచింది.
వాళ్ళ ఇంటికి మరి ఇంటికాడ
మా ఇంట్లో తొందర తలుపురా
ఈవెన్ అసలు తలుపు ఎందుకు వేస్తానని చెప్పు నువ్వు.
కొంచెం అయితే పంబోల జంబేది నాకు కూడా 5-6 కుట్లు.
అట్లా చెయ్యొద్దు, చూసుకోవాలి.
అరే నా జుట్టు చూడరా ఎంత పొడుగు, కటింగ్ చేయించుకోవచ్చు.
నాది కూడా మొన్న ఇక్కడ దాకా వచ్చింది.
ఇక్కడ నా అంత రావు.
ఫస్ట్ టైం నేను అంత జుట్టు పెంచి అది చేయించుకోవద్దు అనుకున్నా కానీ
ఉమత్త ఉమత్త
ఏం చేయాలి?
కట్ చేయి.
కొరులు కర్లీ అని ఇట్లా ఇట్లా కర్లీ పెట్టుకుంటా. రెక్కల జెండాగా వస్తాడు
ఉండదు ఉండదు,
జెల్ ఉంటుంది, ఒక స్ప్రే ఉంటుంది.
ఒక్క గంట 2 గంటలే ఉంటుంది, తర్వాత పోయింది.
సరే ఉన్న ఉమా కర్లీ ఉందా మీ దగ్గర? కర్లీ మిషన్ ఉంది కాదు ఉమా. స్ట్రైటింగ్ అది కర్లీ కావాలి నాకు. కర్లీ కావాలి నాకు. రెస్పెక్ట్ లేదండి.
ఓకే, ఇప్పుడైతే ఇంకా అందరం తొందరగా లేచినాము.
మామ వేసియాల్సింది పోయి మామకు దోశ ఎత్తడంటేనా?
ఏందిరా
ఏం పని లేదు.
మళ్ళీ టమాటా పచ్చడి పెడుతున్నావా?
టమాటా పచ్చడి చేసినావు ఉమా?
ఒక 4 రోజులు పల్లి చట్నీ చేసిందిలే కానీ
ఏ లేదు, పల్లి చట్నీ ఉంది నీకే.
తెలుసుగా నాకు చూద్దాం. ఏమండి వచ్చిన రోజు నుంచి పల్లి చట్నీనే, టమాటా చట్నీనే నాకైతే.
నువ్వే తింటున్నావు కావాలని, బాగుందని.
చూడండి స్పూన్, అదే మా ఆవిడైతే ఇంత గిన్నెలో చట్నీ వేసి ఇస్తుంది. వాళ్ళు స్పూన్తో 2 స్పూన్లు ఇట్లా వేసారండి. ఇదిగోండి 2 స్పూన్లతో
నువ్వు తినావు ఎట్లాగా?
నువ్వు తినే ఒక తొక్కలో దోశ ప్లేట్.
నువ్వు పిండి అమ్మ, నువ్వు పిండి, నువ్వు చెప్పు, నేను చేస్తా.
ఫోటో తీవా
తొందరగా లేచినాం, లేట్గా లేవలేదు. నైట్ లేట్గా పడుకున్నాం. అసలు మేము చాలా రోజులైంది ఆ టైం దాకా పడుకోకుండా ఉండటం.
ఇగో ఇదంతా
మేమైతే 9:30 లాస్ట్.
చాలా రోజుల నుంచి మేము 11కి 11:30కే పడుకుంటున్నాం. 12:45 అయింది నిన్న, దాదాపు 1 అయింది నైట్. 8కే లేపిండు.
సీజర్ ఎక్కడ పెట్టారు నిన్న? బెడ్లో వేసారు. పాల ప్యాకెట్
ఎట్లుంది
ఏమో.
బెడ్ మీద సీజర్ ట్రేలో.
తెలియట్లే టేస్ట్.
అన్న?
నువ్వు కడుక్కున్నావా?
అది వద్దు.
ఇంకో నాన్న నానేగో.
ఉప్పు కావాలేమో నీకు.
వద్దమ్మా,
అయ్యో వద్దమ్మా,
ఆరోగ్యంగా ఉండాలి కదా నేను.
ఉప్పు డబ్బా తీసేస్తాను.
అన్నం తింటప్పుడు ఇవాళ
మామ అత్త బ్రష్
మీ
ఆ రోజు
తెచ్చుకుంది.
ఇంట్లో పెద్ద అవసరం పడదు.
మామ అత్త బ్రష్ తెచ్చుకుంది.
నువ్వు మీ ఇంట్లో బాగానే వేస్తారు ఉప్పు.
మామ
వేయట్లే, అన్ని సప్ప సప్పగా ఉంటున్నాయి.
యాడు
మామ అత్త బ్రష్ తెచ్చుకుంది.
నిన్న
ఆలుగడ్డలో ఏంటి
అత్త బ్రష్ మాత్రం తెచ్చుకున్నా, తేలేదారా?
మీది ఈడ ఉంటుంది బ్రష్ ఎప్పుడు.
బాత్రూమ్ కడిగినట్టు వాడు దాంతో చెప్తాడు.
పేస్ట్ చందుమా బాత్రూంలో తీసుకెళ్ళినట్టుంది.
దాని మీదనే
ఏ
లేదు, నేను ఇప్పుడు బ్రష్ చేసిన అద్దం మీద ఉంటే చూన్నాను.
తీసుకెళ్ళే.
మామనే చందమామ.
ఏది మరి? అయ్యో ఇక్కడ ఉంది.
అమ్మ నేను చేస్తాను.
ఇగో దీవెన్,
ఆగు నాన్న, ఒక రెండు వేసిన తర్వాత మంచి నీట్గా వస్తాయి. నీవే
త్వరలో Indian family cooking channel start చేస్తుందండి ఉమాను సునీత అన్నారు ఇందాక నిన్న అన్నారు.
దీవెన్ దీన్ని తీసే పైన తొక్క మాకు.
అడగండి, అబద్ధమేదో అడగండి అనింది ఉమా. ఎందుకు మా
ఎందుకేంది
సడన్గా ఎందుకు అనింది?
సడన్గా నువ్వు నేను లొకేషన్ చూపించినాక బాగా అనిపించింది.
నిజంగా అండి షార్ట్ ఫిలిమ్స్ ఎవరైనా తీసేటోళ్ళు, సాంగ్స్ తీసేవాళ్ళు జూలూరుపాడు దగ్గర,
నువ్వు ఇట్లా నువ్వు పెన్ను
ఖమ్మం దగ్గర జూలూరుపాడు
నీకు దోశ ప్లేట్ తీసుకో, ప్లేట్ తీసుకో.
అక్కడి నుంచి కొత్తూరా ఏదో
వైరా దగ్గర.
మొహం కడిగిన మొత్తం పోసి చూపిన వీడియోలో ఎట్లా కడిగి
ఊరు పేరు మర్చిపోయినా నేను, వీడియోలో చెప్పిన.
ఏంది అక్క, ఏంది మా దీవెని గారు అసలు పాపం ఏంది? మీ ఇంటికి వచ్చినా పిలుస్తూనే ఉంటావు, మా ఇంటికి వచ్చినా పిలుస్తూనే ఉంటావా?
వాడు నాతో పాటు గుడికి వస్తాడని
తిని స్నానం చేయపో, గుడికంటే వెళ్ళాలి.
బొక్కలు కూడా పడతాయి.
ఓకే, ఇంకా మేము కూడా తినేస్తాం. మా టైం అయిపోయింది ఆల్రెడీ. రోజు 9 కల్లా టిఫిన్ చేయాలి.
నేను చేస్తున్నాగా. వద్దు అమ్మా.
ఒకటేసుకో తిను, ఏం కాదు. నీ ఇంటికాడ తిన్నా, మా ఇంటికాడ తిన్నా.
ఇప్పుడు నేనే
అట్లయితే ఇక అంటే సుంత వేసే దోశ బాగుండట్లేదు, అందుకే తినవు. ఇక్కడ ఏమో సుంత అయిపోయినా ఉమా వేసే దోశ బాగుంటుంది తింటున్నావా?
నేను 1.5 2 తింటా అంతే, దోశలు అంతకంటే ఎక్కువ తిన్నా.
అబ్బా.
సేమ్ ఇప్పుడు అంతే, అక్కడ అంతే ఇక్కడ అంతే.
ఓకే అండి, మళ్ళీ మా సునీతక్క వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. ఓకే, పొద్దు నుంచి మా సునీతక్కని చూపించలే కదా, ఇప్పుడు రానులే.
మధు గుడికి రావా? గుడికి రావేంటి?
ఇప్పుడు నాకు టైం కొంచెం వీడియో ఎడిట్ చేసుకోవాలి.
11:30 అవుతుంది, బంద్ చేస్తారు. అయ్యో దేవ్.
వీడియో మేము మాకు ఇక్కడే కదా, మేము ఎప్పుడైనా పోతాం, మీరే
వెళ్ళేసి వచ్చానా?
సరే అయితే,
దూరం నుంచి వచ్చేది కదా.
మీ పేరు మీద నేను గుళ్ళో అర్చన చేయించా.
సరే మధు,
నేను దీని
ఓకే అక్క, thank you. మా సునీతక్కని పొద్దున్నే చూపించలేదు కదా పాపం.
వెళ్ళేసి వచ్చా. మేము గుడికి వెళ్ళి వచ్చాము.
లేచి స్నానం చేసి వెళ్ళేసి గుడికి వెళ్ళేసి వచ్చిందనమాట.
సరే కొత్త నాకు
ఇప్పుడు నేను
ఇక్కడ ఎల్లమ్మ తల్లి గుడి ఉంది, బాగా ఫేమస్ అన్నమాట. ఇక్కడ ఉన్నప్పుడు శుక్రవారం కానీ ఆదివారం కానీ వెళ్ళేవాళ్ళం.
వీళ్ళకి మా ఇంట్లో చాలా అన్ని కూరగాయలు ఉన్నాయి. వీళ్ళకి యోధాకి బీరకాయ కావాలంట, వాళ్ళ నాన్నకేమో శామగడ్డ పులుసు కావాలంట.
ఇవాళ సాటర్డే మేము నాన్ వెజ్ ఏం తినం కాబట్టి వెజ్జే తింటాము.
మేము కూడా చేయట్లేదులే.
అందుకే బీరకాయ అయితే యోధా వండుతున్నాం.
మా ఇంట్లో నాన్ వెజ్ ఎక్క 10 days పైన అయింది. 10 days అయింది, 15 days అవుతుంది మా ఇంట్లో.
గుడి బాగుంది, అప్పటికిప్పటికి ఎల్లమ్మ తల్లి గుడి.
చేంజ్ చేసారు, చాలా చేంజ్ అయింది.
అవును, అమ్మవారి నిండుగా ఉంది. మేము కూడా వీడియో తీసుకొని వచ్చినాం అమ్మవారిని.
బయట కూడా అంత చేంజ్ చేసారు.
ఓకే, ఈరోజు ఇంకా బీరకాయ, యోధాకి బీరకాయ కావాలంట, తీయగా కావాలంటే వాళ్ళ అమ్మాయి చేస్తుందంట.
నేను దీవెన్ బాబు గుడికి వెళ్ళి వచ్చాము. తీయగంటే మరీ ఎక్కువ ఉప్పు కారం లేకుండా నార్మల్గా అయితే బాగుంటుంది బీరకాయ కూర. కారం కారం ఉంటే బాగోదని అర్థం.
ఏమో మరి ఇక మేమే చేసుకో,
ఈ పొట్టుతో కూడా పచ్చడి చేస్తారు కానీ ఈ పొట్టుకి కెమికల్స్ పడుతున్నాయని ఎవరికి నాకేనా ఇప్పుడు
పొట్టుతో చేస్తారు పచ్చడి.
వీళ్ళు రెండోసారి తాగారు, నువ్వు తాగాను.
నేను రెండోసారి దాన్ని ఎప్పుడో ఒకసారి తాగుతా.
ఓకే, ఇంకా ఇప్పుడైతే లంచ్ టైం కావస్తుంది. ఇప్పుడు మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇందాకంతా అయిపోయింది కదా వీడియో, అదనమాట.
దోశ తిన్నా.
ఈరోజు ఇంకా ఉంటుంది సెకండ్ సాటర్డే, అలాగే సండే కూడా ఉంది కాబట్టి ఇంకా వీళ్ళు వచ్చారనమాట. చాలా రోజులైంది రాక మా ఇంటికి.
ఇంకే వచ్చా.
ఎప్పుడు మేమే పోతున్నాం వాళ్ళ ఇంటికి.
మాకు రావాలంటే టైం ఉండట్లేదు. ఇవాళ హాలిడే ఉందని వచ్చింది.
అబ్బా,
అవును, హాలిడే ఉంటేనే వద్దాం. సండే ఒకరోజు ఇక పొద్దున్నే లేవటం, ఇంట్లో పనులు చేసుకోవడం అదే సరిపోయింది.
మేము కూడా ఏదైనా అటైనా పోవాలంటే అటు పోతే అటు పోతున్నాం, మాకు కుదరట్లే.
యోధా స్కూల్ అయిపోయేసరికి, యోధా స్కూలు 6:30 అయిపోతుంది వచ్చేసరికి. ఇంక టైం ఎక్కడ ఉంటుంది?
ఎస్ అనమాట.
ఇంతకుముందు 4:30కి ఉండేది కాబట్టి ఈవినింగ్ అయినా రెడీ అయ్యి వచ్చేవాళ్ళం ఎటంటే అటు. ఇప్పుడు అట్లా రావటానికి ఉండట్లేదుగా.
ఓకే అండి, thank you so much for watching. Bye.